నా పేరు ఎం శ్రీధర్, ముదుడి ఆయకట్టు ప్రెసిడెంట్గా ఈరోజు ఎన్నికవడం జరిగింది.
ఏకగ్రీవంగా.
ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరి ఎన్నుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో మా చెరువు వెనుక సుమారుగా నాలుగు వందల ఎకరాలు ఉన్నది. దాని ఆధారం మీద సుమారుగా నాలుగు వందల నుంచి ఐదు వందల రైతులు ఉంటారు. వాళ్ళకి దా దారి పారడానికి దారి దారి కూడా లేకుండా చాలా అధ్వానంగా ఉన్నింది. ఈసారి మన ఎమ్మెల్సీ తిప్పేస్వామి గారి ఆధ్వర్యంలో, మరి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారి ఆధ్వర్యంలో మా చెరువును అభివృద్ధి చేసుకుంటాము, అభివృద్ధికి పాటుపడతాను.
ఎంపీ.
తాలూకా బీసీఎల్ అధ్యక్షుడు. ఈరోజు జరిగినటువంటి చెరువు కట్టు ఎన్నికలలో మన ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్న గారి ఆధ్వర్యంలో మరియు మన అన్న ప్రియతమ నాయకుడు గుండుమాల తిప్పేస్వామి అన్న గారి ఆధ్వర్యంలో మన గ్రామంలో ఈరోజు జరిగినటువంటి ఎన్నికలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. ఈరోజు జరిగినటువంటి చెరువు కట్టు అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, కమిటీ సభ్యులకు ముదోడి గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి శ్రీధర్ శ్రీధర్ గారికి, ఉపాధ్యక్షునిగా ఎన్నికైనటువంటి రమేష్ గారికి, కమిటీ మెంబర్లుగా ఎన్నికైనటువంటి నంజుడప్ప గారు, సన్లింగప్ప గారు, లింగప్ప గారు, ఈరోజు ఎక్కడ ఇవ్వనటువంటి అవకాశాన్ని మన ముదోడి గ్రామంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభిమానించే మహిళా సంఘాల సభ్యులను సహా ఒకరిని ఆయకట్టు మెంబర్గా ఎన్నుకోవడం మాకెంతో సంతోషంగా సంతోషంగా ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ, గ్రామ ప్రజలకు మా ధన్యవాదములు.